నమస్కారం అందరికీ. ఈ మధ్య మనం ఏ యూట్యూబ్ ఛానల్ చూసుకున్నా, సోషల్ మీడియాస్లో చూసుకున్నా శని వక్రగతి అనేది ఒక పెద్ద హాట్ టాపిక్ లా మారిపోయింది. అసలు శని వక్రగతి అంటే ఏంటి, ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో the best life coacher and the best astrologer doctor R B Sudha గారు మనతో ఉన్నారు. మేడం అడిగి అన్ని వివరాలు వివరంగా తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం అమ్మా. ఓకే, మనం ఇప్పుడు మాట్లాడబోయేది శని రిట్రోగ్రేడ్ గురించి కదా. శని వక్రించారు అంటే జూన్ ట్వంటీ నైన్త్ నుంచి మనకి నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు ఉందన్నమాట. శని వక్రించినప్పుడు అసలు శని వక్రం అంటే ఏంటనేది ఫస్ట్ తెలుసుకోవాలి. శని వక్రం అంటే సన్ నుంచి దూరంగా వెళ్ళినప్పుడు, యాంగ్లింగ్ అన్నీను ఆర్బిట్ లో తిరుగుతున్నప్పుడు ఆల్మోస్ట్ నైన్త్ హౌస్ లో ఉన్నప్పుడు వక్రం అనేది జరుగుతుంది. వక్రగతి అనేది మనకి ఫైవ్ ప్లానెట్స్ కి ఉంటుంది అనమాట. రాహు కేతు మనకి తెలిసిన విషయం ఏంటంటే తొమ్మిది గ్రహాలు ఉన్నాయి, అలాగే పన్నెండు రాశులు ఉన్నాయి. కానీ ఏంటంటే అన్ని గ్రహాలు మనకి సన్ చుట్టూవే ఆర్బిట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ ఆర్బిట్ లో రెవల్యూషన్ చేస్తున్నప్పుడు అంటే ఏంటి, తిరుగుతున్నప్పుడు ఏంటంటే సన్ నుంచి దూరంగా వెళ్ళినప్పుడు అన్ని ప్లానెట్స్ అంటే ఫైవ్ ప్లానెట్స్ కి వక్రగతి అనేది ఉంది. సన్ కి వక్రగతి లేదు, మూన్ కి వక్రగతి లేదు, రాహు కేతు ఎప్పటికీనూ వక్రగతి ఉంటుంది. ఇవన్నీ సన్ నుంచి దూరం మిగతా ఐదు ప్లానెట్స్ ఏమేమిటి? గురు, శని, కుజుడు, మళ్ళా వీనస్, మళ్ళా మెర్కురీ అంటే శుక్రుడు, మళ్ళా బుధుడు. ఇవన్నీ సన్ నుంచి ఒక డిగ్రీలో దూరంగా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే వక్రగతి అంటాం. దాన్ని ఎలా చెప్పాలి అంటే ఏంటంటే మనకి ఒక ట్రైన్ ట్రైన్ స్టేషన్ ఉంది. ట్రైన్ స్టేషన్ లో రెండు ట్రైన్స్, మనం ఒక ఒక ట్రైన్ లో కూర్చుని ఉన్నాము, అది కొంచెం స్లోగా స్టార్ట్ అయింది, పక్క ట్రైన్ ఏమో ఫాస్ట్ గా వస్తుంది అనుకుందాం. అప్పుడు మనం ఏమనుకుంటాం, మన ట్రైన్ ఆగిపోయింది అనుకుంటాం కదా. అది ఆగిపోయింది అనుకున్నప్పుడు ఏంటంటే అలాగే ఇవి కూడా తిరుగుతూ తిరుగుతూ ఉన్నప్పుడు కొంచెం దాని రెవల్యూషన్ కానీ లేకపోతే ఆర్బిట్ లో తిరగడం కానీ కొంచెం ఆపినప్పుడు వక్రగతి అంటారు అనమాట. అది కంప్లీట్ గా వక్రగతి అంటే వెనకాతలో చూడడం అనేది కాదు, అది కొంచెం ఆ స్పీడ్ తగ్గింది అని చెప్పడానికి వక్రగతి అంటాం. ఇప్పుడు శని వక్రగతి ఎన్ని రోజులు ఉంటుంది? జనరల్ గా అయితే మనం చెప్పేది ఏంటంటే మూడు నెలలు చెప్తాము. ఈసారి నూట ముప్పై ఎనిమిది రోజులు వచ్చింది. అది జూన్ ట్వంటీ నైన్త్ అంటే జూన్ థర్టీయత్ తెల్లారకట్ట అయిందనమాట. So one thirty eight days November fifteenth వరకు ఉందన్నమాట ఇది. సో శని వక్రగతి అయినప్పుడు ఏమవుతుంది అన్ని రాసులకి అనేది మనం మాట్లాడుకోవాలి ఇప్పుడు. బట్ జనరల్ గా ప్రెడిక్షన్స్ ఏంటంటే ముందు చూపు లేకుండా వెనక చూపు ఉంటుంది అనేది మన ఆస్ట్రాలజికల్ గా వేదిక ఆస్ట్రాలజీలో చెప్పున్నాం అనమాట. అంటే ఏంటి, ఇప్పుడు కుంభంలో ఏమో శని ఉన్నారు, శని ఏమో మీనాన్ని సెకండ్ హౌస్ అంటే ముందు చూపు అంటే సెకండ్ హౌస్ చూడాలి. వక్రగతి అయినప్పుడు మనకి ఏంటంటే వెనకాతల పన్నెండో ఇల్లు చూడడం అనేది జరుగుతుంది అనమాట.
దీని మూలాన్ని కొన్ని ఏంటంటే ఇబ్బందులు కొన్ని రాసులకు ఉంటే ఎప్పటికైనా ఏంటంటే బ్యాలెన్స్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే ఏంటి, అన్ని బాగుండవు, కొన్ని రాసులకి చాలా బాగుంటాయి, కొన్ని రాసులకి బాగుండవు. బ్యాలెన్స్ చేసుకోవడం లైఫ్ అనేది ఎప్పటికైనా బ్యాలెన్స్ చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. అందుకని భయపడవలసిన పనేం లేదు. చాలా మటుకు రెమెడియల్ మెషర్స్ మనం చేసామంటే బాగానే ఉంటుందన్నమాట. సో ఒక్కొక్క రాశికి ఎలా ఉంటుందో మనం చూద్దాం.
ఓకే మేడం, చాలా చక్కగా వివరించారు. మకర రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం.
ఇప్పుడు మనం మాట్లాడబోయేది మకర రాశి వాళ్ళ గురించి. శని వక్రగతి మకర రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాం. ఆ నూట ముప్పై ఎనిమిది రోజులు జరగబోతోంది ఇది. అండ్ ఆల్సో ఏంటంటే మకర రాశి వాళ్ళకి మనకి రెండో ఇంట్లో శని ఉన్నారు. మనకి తెలుసు ఏలినాటి శని అనేది జరుగుతోంది. కానీ వక్రగతి అయినప్పుడు మనకి ఏంటంటే ఈ రాశిని చూస్తారు అనమాట, మకర రాశిని. సో హెల్త్ విషయంలో కొంచెం సెన్సిటివ్ ఉంటుంది, హెల్త్ విషయంలో జాగ్రత్త పడాలి మీరు. అండ్ ఆల్సో చాలా రోజుల నుంచి హెల్త్ విషయం మీద బాధపడుతూ ఉంటే, ఎస్పెషల్లీ పెద్దలైనా సరే, కుటుంబంలో ఎవరైనా సరే, వాళ్ళకి కొంచెం మెరుగుపడే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ డాక్టర్ని విజిట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఫస్ట్ హెల్త్ విషయమే. నెక్స్ట్ ఏంటంటే కెరియర్ విషయంలో ఏంటంటే వీళ్ళకి విస్తరింపు అనేది తప్పక జరుగుతుంది, బాగానే ఉంటుంది. కానీ కొన్ని అడ్డంగాలు వచ్చే ఛాన్సెస్, ఆబ్స్టికల్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే శ్రమ అనేది మామూలుగానే చాలా అధికం, కానీ కుటుంబంలో కలహాలు అనేవి కొంచెం తగ్గుతాయి అన్నమాట. అలాగే వీళ్ళు ఫ్రెండ్స్ని, ఫ్యామిలీని కలుసుకుంటారు. అలాగే శుభకార్యాల్లో పాల్గొనే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ మూడు నెలల్లో, బాగుంటుంది. ఇంట్లో కూడా ఏంటంటే పూజలు అవి చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. బాగానే ఉంటుంది ఆ విషయంలో. అలాగే వాళ్ళకి స్పిరిచువాలిటీ మీద కూడా మక్కువ అనేది చూపిస్తారు. ఆ సబ్జెక్ట్స్ అన్ని చదువుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఫైనాన్షియల్ విషయానికి వచ్చాము అంటే కొంచెం ఫైనాన్షియల్ గా కొంచెం తగ్గే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే మన అనుకున్న రాబడి వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి అన్నమాట. రాబడి అనేది ఉంది కానీ శ్రమ కూడా అధికం ఉంది. కానీ ఎక్కువ యాంగ్జైటీ అనేది పెట్టుకోకుండా మనం డిసిప్లిన్డ్ గా వెళ్తే కనుక తప్పక శని భగవానుడు మనకి ఫలితం అనేది తప్పక ఇస్తాడు. లాంగ్ టర్మ్ లో మీకు బాగా ఫలితం అనేది ఉంటుంది. కానీ ఈ మూడు నెలలు మాత్రం శ్రమ అనేది చాలా అధికమే కనిపిస్తోంది అనమాట. అలాగే కొత్తగా దాంపత్య జీవితం స్టార్ట్ చేసే వాళ్ళందరికీ కొన్ని అడ్డంగాలు అనేవి తప్పదు. ఎస్పెషల్లీ ఆర్గ్యుమెంట్స్ అంటే ఏంటంటే అనుకూల పరిస్థితి అంత లేదు కుటుంబంలో, కొంచెం జాగ్రత్తగానే ఉండాలి, అందరితోనూ జాగ్రత్తగా మసులుకోవాలని చెప్పాలన్నమాట. అలాగే బాసెస్ తో కూడా ఎక్కువ విభేదాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కొంచెం అందులో కూడా జాగ్రత్తగా ఆచితూచి అంటాం కదా మనం, ఆచితూచి మాట్లాడడం అనేది మంచిది. నోటి దురుసు అనేది అస్సలు వద్దు.
కోపం వచ్చే ఛాన్సెస్ ఉన్నా కూడా కొంచెం మనం డిసిప్లిన్ గా వెళ్ళడం అనేది మంచిదన్నమాట. అలాగే ఫైనాన్షియల్ విషయంలో నేను చెప్పినట్టు ఖర్చు అనేది చాలా చాలా అధికం అవుతుంది. అది హెల్త్ విషయం మీద అవ్వచ్చు, అలాగే పిల్లల విషయం మీద కుటుంబ పరంగా అవ్వచ్చు. అండ్ ఆల్సో ట్రావెలింగ్ కూడా ఎక్కువ కనుక ఖర్చు అనేది చాలా అధికం ఉంది. సో జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని వెళ్ళడం, ముందుకు సాగడం అనేది చాలా మంచిది. అన్ఎక్స్పెక్టెడ్ ట్రావెల్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయి. స్థానచలనం, ఎస్పెషల్లీ జాబ్ విషయంలో స్థానచలనం వెళ్ళడం అనేది కనిపిస్తోంది అనమాట ఈ మూడు నెలల్లో. అది కూడా ఉంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అలాగే మనం ప్రమోషన్ రావాలి, ఇంక్రిమెంట్ రావాలి అనుకున్న వాళ్ళందరికీ కొన్ని ఎదురు దెబ్బలు అనేవి తప్పవన్నమాట. ఏలినాటి శని ప్రభావం తప్పక ఉంటుంది. ఎస్పెషల్లీ మనకి లగ్నం మీద, లగ్నం కాదు ఈ రాశి మీద ఉంటుంది కనుక జాగ్రత్తగా అన్ని విషయాల్లో జాగ్రత్తగా చూసుకోవడం ఎస్పెషల్లీ ఈ రాశి వాళ్ళు మంచిది. కానీ వీళ్ళకి ఫ్రెండ్స్ సహకారం అనేది ఎక్కువ ఉంటుంది. అండ్ ఆల్సో ఏంటంటే ఎక్కువ ఖరీదైన వస్తువులు అంటే ఏంటి, లోన్ తీసుకుని కొనే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే లోన్స్ అనేవి ఎక్కువ అవుతాయి, ఈఎంఐస్ అనేవి ఎక్కువ అవుతాయి, ఖర్చులు అనేవి ఎక్కువ అవుతాయి. వీటన్నిటికీ ఏంటంటే పరిహారం చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. తప్పక పరిహారం చేయండి, బాగుంటుంది. ఇవన్నీ మనం మాట్లాడేది మనం షార్ట్ టర్మ్ మాట్లాడుతున్నాం. జాతకం పరిశీలించుకుంటే కరెక్ట్ గా మీకు రెమెడియల్ మెషర్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఒక జాతరత్నం ఇవ్వడం జరుగుతుంది. జాతకం పరిశీలించుకోవాలంటే కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడి అలాగే నంబర్కి, వాట్సాప్ నంబర్కి సంప్రదిస్తే కనుక అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఈ రెమెడియల్ మెషర్స్ అనేది తప్పక ఈ మూడు నెలలు కంటిన్యూస్ గా చేయండి, మీకు బాగుంటుంది.
చూశారు కదా ఈ రాశి వారికి ఎలా ఉండబోతుందో, పరిహారాలు కూడా తెలుసుకున్నారు కదా. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ లో కలుసుకుందాం. నమస్కారం.